రావడం జరిగింది. ఏదైతే మనం చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ ఇరవై విడతకు నిధులు విడుదలైతే చేస్తామని చెప్పారు కదా. సో ఈరోజు విడుదల చేయాల్సిన నిధుల్ని అర్ధాంతరంగా ఆపేయడం అయితే జరిగిందనమాట. ప్రధానమంత్రి మోడీ గారు విదేశీ పర్యటన నుంచి ఇంకా రాకపోవడంతో ఈ నిధులు అయితే విధుల విధుల కార్యక్రమాన్ని అయితే ఆపేయడం అయితే జరిగిందని తెలుస్తుంది. సో ఈరోజు మనకి ఆయన అయితే ఏదో టైంలో అయితే వస్తారని, వచ్చేటప్పటికి ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి ఇప్పటివరకు అయితే ప్రభుత్వ వర్గాలు అయితే చెప్పుకుంటూ వచ్చినాయి. కానీ ఆయన వచ్చే అవకాశం అయితే లేటుగా లేట్ అయ్యే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమానికి సంబంధించి అర్ధాంతరంగా వాయిదా పడినట్లుగా తెలుస్తుంది. దాంతోపాటు మనకి రేపు విశాఖపట్నంలో సో యోగా డే కూడా ఉందన్నమాట. సో యోగా డేలో ఈ కార్యక్రమాన్ని విడుదల చేయడానికి అయితే అవకాశం అయితే లేదు. అందువల్ల ఇక మళ్ళీ మనం చూసుకుంటే తర్వాత రోజే అన్నట్టుగా అయితే తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఈ రోజు విడుదల కావాల్సిన పీఎం కిసాన్ నిధులకు సంబంధించి అర్ధాంతరంగా వాయిదా పడడం అయితే జరిగింది. సో ఇది పీఎం కిసాన్కి సంబంధించి ఇరవై విడతలో భాగంగా ఉన్న అతి ముఖ్యమైన అప్డేట్ అనమాట ఇది. వాస్తవానికి విదేశీ పర్యటనలో ఉన్న మనకి మోడీ గారు యాక్చువల్లీ ఈ రోజు అయితే గమ్మునే చేరుకుంటారని చెప్పేసి భావించారనమాట. సో ఆయన రావడం అనేది సో ఆలస్యమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుందన్నమాట. సో ఈ నేపథ్యంలోనే ఈ పథకానికి సంబంధించి అర్ధాంతరంగా అయితే ఆపడం అయితే జరిగింది. సో ఇది తాజా సమాచారం. ఇలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది మీకు. సో మళ్ళీ ఏ రోజు విడుదల చేయబోతున్నారు ఏంటనేది అయితే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.